Friends, welcome to serials adda. Friends, ఇక రాబోయే కథలో ఆనందిని కంపెనీ లీగల్ అడ్వైజర్గా ప్రకటించిన ఆదిత్య. ఇక కథ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే మీటింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేయడంతో ఆదిత్య, సరే ఆనంది నేను మీటింగ్కి వెళ్తాను, నువ్వు ఇక్కడే ఉండమని అంటాడు. ఆనంది, నేను కూడా వస్తాను ఆదిత్య గారు అని అంటుండడంతో, ఈ మీటింగ్ అంత సాఫీగా సాగుతుందని నేను అనుకోవడం లేదు, నువ్వెందుకులే అక్కడికి అని అంటుండడంతో, ఇంతకన్నా పెద్ద కేసులు ఎన్నో చూశాను, ప్లీజ్ ఆదిత్య గారు నేను కూడా వస్తాను, అయినా మనం వాళ్ళతో గొడవ పడడానికి వెళ్ళడం లేదు కదా, మాట్లాడడానికి వెళ్తున్నాం, అయినా వాళ్ళు మాస్ అయితే నేను ఊరా మాస్, నేను పెరిగిన చోటంతా బస్తీనే అని చెప్పడంతో ఆదిత్య ఇక నవ్వుతూ సరే అయితే రా అని ఇక తీసుకెళ్తాడు మీటింగ్కి. మీటింగ్ ఇక జరుగుతూ ఉండగా వాళ్ళ దగ్గర తీసుకునే కస్టమర్స్ అందరికీ మీరు అమౌంట్ 70% వరకు ఆపేశారు, ఆ అమౌంట్ ఇస్తే తప్ప ఇప్పుడు కంపెనీ మిగతా మెటీరియల్ అదంతా మీకు సప్లై చేయలేదు, ఎందుకు ఇంత పెద్ద మొత్తం అమౌంట్ని మీరు ఆపారు అని అంటుండడంతో వాళ్ళు రఫ్గా మాట్లాడుతూ, అయినా మా దగ్గర అమౌంట్ లేవు, ఉన్నప్పుడే ఇస్తాం, మేము కూడా మీ దగ్గర మెటీరియల్ తీసుకోవడం మానేస్తే మీ కంపెనీ దివాలా తీయాల్సి వస్తుంది, అయినా మీ దగ్గర తీసుకునే కస్టమర్లని మీరు ఇలా పిలిపించి అమౌంట్ అడుగుతారా, మేము ఎప్పటి నుంచో మీ దగ్గర మెటీరియల్ తీసుకుంటున్నాం, మీరు ఇలా అడగడం బాగాలేదని అంటుండడంతో ఇక ఆదిత్య, అది కాదండి, కంపెనీ పరిస్థితి కూడా అర్థం చేసుకోవాలి కదా, మేము స్టాఫ్కి శాలరీస్ అవన్నీ కరెక్ట్గా ఇవ్వాలంటే మీరు ఆపిన 70% అమౌంట్ మొత్తం కట్టేయాలని అంటుండడంతో మేము కట్టము, మీరేం చేస్తారో చేసుకోండి అని అంటుండడంతో ఇక ఆనంది ఇలా అయితే వీళ్ళు దారికి వచ్చేటట్టు లేదు, సూర్యబాబు చెప్పినట్టు ఇక చేయాల్సిందే అని చెప్పి, సరే అయితే మీరు అమౌంట్ కట్టకండి, ఏం ప్రాబ్లం లేదు, మేము ఎలా చేయాలో లీగల్గా ఎలా ప్రొసీడ్ అవ్వాలో మాకు కూడా తెలుసు, అయినా మేము మిమ్మల్ని ఇక్కడికి బ్రతిమిలాడడానికి పిలవలేదు, మీరు కట్టాల్సిన అమౌంట్ కట్టమని చెప్పడానికి పిలిచాం, మీరు కట్టనంటున్నారు కదా, సరే కట్టొద్దు, అలాగే కోర్టు తరపున మేము మీకు నోటీస్ పంపిస్తాం, అప్పుడు మీరు ఎలాగైనా కట్టాల్సి వస్తుంది, ఎందుకంటే అది కోర్టు నుంచి వచ్చిన ఆర్డర్ కాబట్టి మేము చట్టపరంగా ఇలా నోటీసుల ద్వారా ప్రొసీడ్ అవ్వమంటే అవుతాం, లేదా మంచితనంగా మీరు కడతానంటే సరే, లేదంటే మేము కూడా లీగల్గానే ప్రొసీడ్ అవుతామని అంటుండడంతో ఇక ఒకరికొకరు వాళ్ళు గుసగుసలుగా మాట్లాడుకుంటూ, తనేంటి అలా అంటుంది, ఇప్పుడు లీగల్గా మన పైన నోటీస్ వేస్తే తప్పు మనదే అని తెలుస్తుంది, మనం అప్పుడు తప్పక అమౌంట్ కట్టాలి, అలాగే జరిమానా కూడా కట్టాల్సి వస్తుంది కోర్టుకి, ఇప్పుడు అవన్నీ అవసరమని అంటుండడంతో దాంతో వాళ్ళందరికీ భయపడిపోతారు. ఇంకా వాళ్ళందరూ ఆ లీగల్ నోటీస్ ఏం వద్దండి, అయినా ఆలోచించుకోవడానికి మాకు కూడా టైం కావాలి, అలాగే అమౌంట్ అంతా చూసుకోవాలి కదా అని అంటుండడంతో సరే అయితే మీకు 1 వీక్ టైం ఇస్తున్నాం, ఆ 1 వీక్లో మీ నిర్ణయం ఏంటో చెప్పాలి, అమౌంట్ కట్టారా సరే సరే, లీగల్గా లేకపోతే మేము ప్రొసీడ్ అవుతామని చెప్పడంతో వాళ్ళందరూ భయపడిపోతారు. 1 వీక్లో వాళ్ళ డెసిషన్ చెప్తామని చెప్పి ఇక అందరు అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఇక ఆదిత్య వావ్ ఆనంది సూపర్, నేను ఈ మీటింగ్ ఎంత భయంకరంగా ఎన్ని గొడవలు జరుగుతాయో అనుకున్నాను, కానీ నువ్వు చెప్పిన ఒక్క మాటతో వాళ్ళందరిలో భయం పుట్టించావు, నువ్వు సూపర్ ఆనంది అని అంటుండడంతో ఇందులో నాదేముంది ఆదిత్య గారు, ఇవన్నీ నేను చెప్పాను కదా మాకు తెలిసిన లాయర్ని అడిగి కనుక్కున్నానని అని అంటుండడంతో ఆదిత్య ఎంత కనుక్కున్నా నువ్వు కూడా లాయరే కాబట్టి ఇలా మాట్లాడావు ఆనంది, నువ్వు లా ఇక చదివావో లేవో ఇలా మాట్లాడుతున్నావు అంటే రేపు కేసులు ఇక కోర్టులో వాదించావంటే ఎదుటి వాళ్ళు ఓడిపోవాల్సిందే. నాకు ఇప్పుడే ఒక ఐడియా వచ్చింది ఆనంది, నువ్వు చెప్పావు కదా ఎవరినైనా మంచి లాయర్ని అపాయింట్ చేసుకోమని చెప్పి, మంచి లాయర్ ఇంకా నాకెందుకు, నా భార్యవి నువ్వే ఉన్నావు కదా, నువ్వు ఎలాగో చదివింది లానే కాబట్టి నువ్వే మా కంపెనీకి లీగల్ అడ్వైజర్వి అని అంటాడు. దాంతో ఆనంది అంత పెద్ద పోస్ట్ ఇచ్చారేంటి ఆదిత్య గారు, అయినా నేను ఇంకా లా ఇప్పుడే నాది పూర్తయింది, నేను ఇంకా ప్రాక్టీస్ అదంతా చేయాలి కదా అని అంటుండడంతో ప్రాక్టీస్ చేస్తూనే మన కాలేజ్ మన ఆఫీస్కి లీగల్ అడ్వైజర్గా ఉండు, నేను ఈ విషయం వెంటనే మామ్ డాడ్కి ఫోన్ చేసి చెప్పాలి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, నేను తీసుకున్న నిర్ణయాన్ని మా మామ్ డాడ్ ఎప్పుడు కాదనరని అంటాడు. దాంతో ఇక ఆనంది వద్దా ఆదిత్య గారు అని అంటున్నా కూడా ఫోన్ చేసి సునంద శశికాంత్కి చెప్తాడు. దాంతో ఇక శశికాంత్ సునంద కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే తను తీసుకున్న నిర్ణయానికి కూడా సరేనని అంటారు. దాంతో ఇక ఆదిత్య ఆనంది నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, చెప్పు ఆనంది ఈరోజు ఇంటికి కాకుండా మనం సరదాగా అలా బయటికి వెళ్దాం అని అంటుండడంతో ఆనంది సరే ఆదిత్య గారు నేను ఒక చోటికి మిమ్మల్ని తీసుకెళ్తానని చెప్పి ఇక ఆనంది తను పెరిగిన చోటికి, అలాగే తను పెరిగిన బస్తీలోకి, అలాగే అక్కడ ఒక చెట్టు పైన శివయ్య బొమ్మని గీస్తుంటుంది కదా అదంతా చూపిస్తూ నేను ఇక్కడే పెరిగాను, నా జీవితం ఇక్కడి నుంచే మొదలైందని మొత్తం చెప్పుకొస్తూ ఉంటుంది. దాంతో ఇక ఆదిత్య కూడా ఇంట్రెస్టింగ్గా చూస్తూ ఉంటాడు. అంతలోనే బస్తీ వాళ్ళని ప్రేమగా పలకరిస్తూ ఆనంది మాట్లాడుతుండడంతో ఆనంది ప్రతి ఒక్కరితో ఎంత ప్రేమగా ఉంటుందని ఆశ్చర్యపడిపోతూ అలా సంతోషిస్తూ ఉంటాడు. అంతలోనే ఇక ఒక తాత కనిపించడంతో కారు ఆపమని చెప్పి ఎట్లున్నావే తాత అని అడుగుతూ ఉంటే ఎవరమ్మా నువ్వు అని అంటాడు. నేను సింహాద్రి బిడ్డనని చెప్పడంతో బాగున్నావా బిడ్డ అని చెప్పి ఇక రాజకుమార్లా ఉన్నాడమ్మా నీ మొగుడు అని చెప్పి మీరిద్దరూ చిలుక గోరింకల్లా సంతోషంగా ఉండాలని దీవిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆనంది గురించి ఆ తాత చాటుతూ వాళ్ళ బస్తీలో చదువుకున్న అమ్మాయి తనేనని, తను చదువుకున్న లాయర్ అయితే వాళ్ళ బ్రతుకులు బాగా చేస్తుందని వాళ్ళ నాన్న చెప్పేవాడని, ఇప్పుడు తను లాయర్ అయినందుకు చాలా సంతోషంగా ఉందని, వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ ఆనంది సాల్వ్ చేస్తుందని ఆ తాత చెప్తూ ఉంటే ఇక ఆదిత్య తప్పకుండా ఆనంది మీకు ఏ సహాయం కావాలన్నా చేస్తుందని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత ఇక ఆనంది ఆదిత్య వంక చాలా ప్రేమగా అయితే చూస్తూ ఉంటుంది.